విశాఖపట్నంలో నాకు బాగా తెలుసున్న వ్యక్తి, కూతురికి చాలా కాలం గర్భం రాలేదు. ఎన్నో చోట్ల వైద్యం చేయించాడు. భర్త విడిచిపెట్టేస్తాన్నాడు సంతానం కలగలేదని. ఆఖరికి ఆ అమ్మాయికి గర్భం వచ్చింది. పురిటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ పిల్లని కారు ఎక్కించుకుని తీసుకెడుతున్నాడు ఎక్కడికో. తీసుకెడుతూ తీసుకెడుతూ ఫోన్ వచ్చిందని సెల్ ఫోన్ తీసి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుండగా అకస్మాత్తుగా జల్లు ప్రారంభమైంది. ఈ సెల్ ఫోన్ మాట్లాడుతుండడంలో ఆ అద్దం మీద పడుతున్న వర్షాన్ని తుడవగలిగినటువంటి దాన్ని ఆన్ చేయడం మర్చిపోయాడు. మర్చిపోయి ఆ కారు డ్రైవ్ చేస్తున్నాడు. మధ్యలో రోడ్డు డివైడర్ ఉంది. ఆ డివైడర్ మీద కొట్టాడు. కొట్టి కారు డివైడర్ మీద వెళ్ళింది. ఈ సెల్ ఫోన్ కింద పడేసి కంట్రోల్ చేసే లోపల కారు దడ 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 శబ్దంతో కొట్టేసి పక్కకు పడిపోయింది. ఆ పిల్ల కూడా పక్కకు పడిపోయింది. పడిపోయిన పిల్ల కడుపులోంచి రోడ్డు మీదే కవల పిల్లలు ప్రసవం అయిపోయారు. అతని అదృష్టం బాగుంది కాబట్టి దగ్గరలో హాస్పిటల్ ఉంది, ఆ పిల్లని తీసుకెళ్లారు. పిల్ల మనవలు కూడా దక్కారు. అతను చచ్చిపోలేదు, బతికాడు. కానీ ప్రాణాలు హడిలిపోయి ఆ పిల్లలకేమైందో, ఆ అమ్మాయికి ఏమైందో, తన బతుకేమైపోతుందో అని హడిలిపోయాడు. మాట్లాడకూడని చోట సెల్ ఫోన్ మాట్లాడడం అంత ప్రమాదకరం. పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఫోన్ అవసరం. నాకు సెల్ ఫోన్ ఉంది, కానీ నేను ఎప్పుడూ ఉపన్యాసాలకు వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ జేబులో పెట్టుకోను. After all heavens are not going to fall down. ఏమవుతుంది, నేను వెళ్ళేటప్పటికి మిస్డ్ కాల్ రిజిస్టర్ అవుతుంది. అది నా భార్యే కావచ్చు. వెళ్ళిన తర్వాత మిస్డ్ కాల్ చూస్తాను, ఓ రూపాయి అవుతుంది అంతే. అంతకన్నా నా సంస్కారం కన్నా గొప్పది కాదు. నేను వెళ్ళి రీడైల్ చేస్తాను. ఏమంటే ఎందుకు ఫోన్ చేశారు, ఉపన్యాసానికి వెళ్ళాను, అందుకు నేను ఫోన్ ఎత్తలేదని చెప్తాను, మాట్లాడతాను. అంతేకాని ఉపన్యాసానికి వచ్చి సెల్ మాట్లాడడం, పెద్దలు మాట్లాడుతున్నా సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చోవడం, అర్థం పర్థం లేని మెసేజ్లు రిసీవ్ చేసుకోవడం నేను అడ్మిట్ చేయను. టెలిఫోన్ అనేటటువంటిది మన జీవితంలో అవసరానికి ఒక ఉపయుక్తమైనటువంటి పరికరం అంతే. అది ఎప్పుడు అవసరం? మీతో మాట్లాడవలసిన అవసరం, మీరు నిర్ణయాలు చేయవలసిన అవసరం మీరు పెద్దవాళ్ళు అయ్యాక. ఈ వయస్సులో సెల్ ఫోన్ ఉండవలసిన అవసరం ఏమిటి? సెల్ ఫోన్ కంపెనీలు అమ్ముకోవాలి కాబట్టి అవి ఎన్నైనా అట్రాక్ట్ చేస్తాయి, ట్యాక్సులు వస్తాయి కాబట్టి గవర్నమెంట్ ఎంకరేజ్ చేయొచ్చు. కానీ పిల్లలుగా మీరు ఆలోచించుకోవాలి, అది మనకు అవసరమా అని. ఒక కార్ అంటే యాక్సిలరేటర్ ఒక్కటి ఉంటే కార్ కాదు. నేను ఇక్కడి నుంచి ఏదో కాణిపాకం వెళ్ళాలంటే కారుకి యాక్సిలరేటర్ ఉంటే సరిపోతుందా? వేగంగా వెళ్ళిపోతే? ఓ కుక్కడ్డొస్తే ఆపడానికి బ్రేక్ ఉండాలి. యాక్సిలరేటరు బ్రేకు కూడా ఉంటేనే కారు. జీవితంలో కేవలం చదువుకోవడం కాదు, ఏది ఉపయుక్తమో ఏది ఉపయుక్తమో కాదో తెలుసుకుని ఏది దగ్గరగా ఉంచుకోవాలో అది ఉంచుకోవాలి, ఏది దూరంగా పెట్టాలో అది పెట్టాలి.